లో పెన్షనర్లకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ రావడం జరిగింది. జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి రెండు ఇరవై ఎనిమిది లోపు తప్పనిసరిగా సర్టిఫికేట్, లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు క్రింది మార్గాలు అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. జీవన్ ప్రమాణ్ అప్లికేషన్ ద్వారా, జీవన్ ప్రమాణ్ ఫేస్ అప్లికేషన్ ద్వారా, రెండాటి ద్వారా సంబంధిత ఉప ఖజానా కార్యాలయంలో ఇవ్వాలన్నమాట. బయోమెట్రిక్ చేతి వేలిముద్రలు సరిగా లేనివారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మంచానికి పరిమితమైన పెన్షనర్లు సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి అయితే తెలియజేస్తే ఖజానా సిబ్బంది పెన్షనర్ వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ ధృవీకరిస్తారు. పెన్షనర్లకు అత్యవసర సమాచారం మనం ఇదైతే అందరూ కూడా షేర్ అయితే చేయండి. ఎందుకంటే జనవరి ఒకటి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఈ మధ్యలో తప్పనిసరిగా పెన్షనర్లు అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు తాజాగా వచ్చిన అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.